దేవుడైనా క్షమిస్తాడేమో కానీ కర్మఫలం ఏ ఒక్కరిని వదలదని ఏపీ ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. తనకు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేని చేసిన చంద్రబాబును తోలనాడిన వ్యక్తి వల్లభనేని వంశీ అని తెలిపారు. బియ్యం మాయం కేసులో నాని అరెస్టు పెండింగ్లో ఉందని తెలిపారు. కొడాలి నాని అవినీతి అరాచకాలపై విచారణ జరిపి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
దేవుడైనా క్షమిస్తాడు కానీ కర్మఫలం క్షమించదు. కొద్దిగా లేట్ అవుతుందంటే మరి కొన్ని జరుగుతాయి కదా, మరి ప్రాసెస్లో భాగమే కొద్దిగా అటు ఇటు. ఈ రాష్ట్రంలో నీకు పదవికి ఎమ్మెల్యేగా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి వ్యక్తులు నేను తోలనాడావు. తప్పకుండా ఎలాంటి వ్యక్తులు ఎవరు కూడా మా బందర్లో కూడా ఉన్నాడు ఒకడు బియ్యం దొంగ, రైస్ కింగ్, రైస్ రైస్ పుల్లదా ఏమంటారు అది ఉంది కదా, ఆ రైస్ పుల్లద కొట్టేసి వాళ్ళ ఆవిడ మీద పెట్టి కొద్దిగా అరెస్టే కొద్దిగా పెండింగ్ ఉందండి, త్వరలో అది కూడా అయిపోద్ది అనుకుంటున్నాం. అట్లా ఇంకొక ఆయన ఉన్నాడు గుట్కా గుడి రాము గారు చెప్పాలి మరి ఆయన గురించి నేను చెప్పాలి. ఉన్నాడు అడ్రస్ అడ్రస్ లేడా? ఎక్కడున్నా పట్టుకొస్తాం. ఆ రోజు చెప్పాము మేము, ఈ భూమండలం మీద ఎక్కడున్నా నిన్ను తీసుకొచ్చి లోనేసే బాధ్యత మాదని ఆ రోజు చెప్పాం. ఖచ్చితంగా తిరిగే రోజు అతి దగ్గరలోనే ఉంది, దాంట్లో ఎటువంటి అనుమానం.